ఈ వీడియోలో మీరు ఏం చూడబోతున్నారంటే ఇంట్లోనే ఈజీగా నెయ్యి ప్రిపేర్ చేసుకోవడం ఎలా అని చెప్పి చూడబోతున్నారు అనమాట. Hi guys, welcome back to our channel NaiduSri Vlogs. మన వీడియోస్ కనుక ఇదే ఫస్ట్ టైం చూసినట్టయితే ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి మన ఛానల్లో వీడియోస్ కనుక నచ్చినట్టయితే please do like, share, subscribe our channel friends. ఇంకెందుకు ఆలస్యం, పదండి స్టార్ట్ చేసేద్దాం వీడియో. ఇప్పుడు మనం డైలీ వన్ లీటర్ మిల్క్ అయితే కన్ఫామ్గా తీసుకుంటాం కదా, పిల్లలు ఉంటే అది మాత్రం కన్ఫర్మ్ మిల్క్ అయితే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా తీసుకుంటాం కదా. మనం డైలీ కూడా పాలు కాగబెడతాం కదా, అప్పుడు పైన వచ్చే మిగడ మొత్తం స్టోర్ స్టోర్ చేసి ఒక బాక్స్లో లేదా ఒక ప్లాస్టిక్ దాంట్లో అయినా కానీ పర్వాలేదు. నా సజెషన్ ఏంటంటే ప్లాస్టిక్ దాంట్లోనైతే కొంచెం ఫంగస్ అది రాకుండా ఉండిద్ది అనమాట. స్టీల్ దాంట్లో అయితే కొంచెం ఫంగస్ వచ్చిద్ది. నేను ఫేస్ చేసిన దాన్ని బట్టి చెప్తున్నాను అనమాట. నేనైతే ప్లాస్టిక్లోనే స్టోర్ చేస్తాను, ఎలానో క్లీన్ చేస్తాం కాబట్టి. మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఆ మిగడ మొత్తం ఒక బాక్స్లో లేదా ఒక ప్లాస్టిక్ బాక్స్ అయినా పర్వాలేదు, స్టీల్ బాక్స్ అయినా పర్వాలేదు, స్టోర్ చేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ స్టోర్ చేయండి. స్టోర్ చేసిన తర్వాత అది కొంచెం మనకు కొంచెం నెయ్యి అయ్యిద్ది అని చెప్పి మనకు కొంచెం అవగాహన వస్తే మీరు హ్యాపీగా One rupee కూడా ఖర్చు లేకుండా నెయ్యి చేసుకోవచ్చు అనమాట. ఆ ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ఆల్రెడీ మీరు వీడియో చూస్తున్నారు కదా, మనం ఫస్ట్ స్టోర్ చేసింది మొత్తం ఒక మిక్సీ జార్లో వేసుకొని కూలింగ్ వాటర్ లేదా ఐస్ క్యూబ్స్ వేసుకోండి, మిక్సీ చేయండి. మిక్సీ చేసిన తర్వాత మనం మీగడ మొత్తం వెన్న అయిపోద్ది అనమాట. అది మొత్తం మనం మంచి లోతైన గిన్నెలు ఒక రెండు తీసుకొని వాటి నిండా కూలింగ్ వాటర్ లేదా కొంచెం చల్లని వాటర్ అయినా తీసుకొని వాటిని మంచిగా శుభ్రం చేసి, అంటే బాగా నీట్గా కడగండి. ఎందుకంటే మనం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ స్టో స్టోర్ చేస్తున్నాం కదా, అది కొంచెం బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండిద్ది అనమాట. ఒక టూ టైమ్స్ అనేది వాష్ చేసుకుంటే అప్పుడు ఇంకా చక్కగా నెయ్యి మొత్తం తేలిపోద్ది అనమాట. పై పైన తేలిపోద్ది అనమాట నెయ్యి మొత్తం. అది మనం ఒక కళాయి లేదా మంచి బాండీలోకి తీసుకొని ఇంకా మనం స్టవ్ మీద పెట్టుకొని ఇంకా దాన్ని మరిగించుకోవాలన్నమాట. ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ పట్టిద్ది ఎలా లేదనుకున్నా కొంచెం లాంగ్ ప్రాసెస్, కానీ మనకి మనీ అయితే బాగా సేవ్ అయ్యిద్ది కదా. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే కనుక కంటిన్యూ చేయండి, లేకపోతే బయట తీసుకోండి. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే బయట వాటికన్నా మన చేతులతో మన ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది మనకి చాలా బాగా అనిపించింది కదా. దాంతో మనం పిల్లలకి పెడతాం. నేనైతే దేని దేనికి యూజ్ చేస్తానంటే మంచిగా డైలీ పిల్లలకి యూజ్ చేస్తానన్నమాట. ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి ఇద్దరికి కూడా నెయ్యి వేసి పెడతానమాట. ప్రతి lunch and lunch and dinner కూడా నెయ్యి వేసి పెడతాను. చక్కగా బాగుంటుంది కదా. నెయ్యి అనేది హెల్దీ ఫ్యాట్ కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే నా నెయ్యి మొత్తం అయిపోయిందనమాట. అంటే లాస్ట్ స్టేజ్లోకి వస్తుంది. ఆల్రెడీ నేను దించేసాను కూడా స్టవ్ పై నుంచి. ఇక్కడ చూడండి, నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను అనమాట. కాగడం అయిపోయిన తర్వాత మీరు చూసారు కదా, కొంచెం డార్కిష్గా లోపల కొంచెం వేస్టేజ్ ఉండేది కదా, అది మొత్తం డార్క్గా అయ్యేదాకా మరిగించుకుంటే నెయ్యి అనేది ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండిద్ది. ప్లస్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే నేను తీసుకునే మిగడకి ఎంత నెయ్యి అయ్యిందో చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ మీరు ఇంకా వీడియోస్ చూడండి, పూస పూసగా చక్కగా భలే వచ్చిందనమాట. నాకైతే భలే అనిపించింది. నేను ఇదే ఫస్ట్ టైం కాదు, నేను చాలాసార్లు చేశాను. ఇంకా మా మమ్మీ కూడా చేసి పంపిస్తుంది అనమాట నాకు. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలతో అవ్వదు కాబట్టి మ్యాక్స్ ఎక్కువ మా అమ్మ చేసి పంపించిద్ది నాకు. నేను మొత్తం స్టోరేజ్ చేసింది మొత్తం అమ్మకి పంపించేస్తాను అనమాట. మేగడ మొత్తం పంపిస్తే అమ్మ చక్కగా నెయ్యి చేసి పంపించిద్ది అనమాట. ఎందుకంటే లాంగ్ ప్రాసెస్ కదా, పిల్లలతో కొంచెం కష్టంగా ఉండిద్ది. అందుకని ఇంకా అమ్మకి పంపిస్తే అమ్మ చేసి పంపించిద్ది. చెప్పాను కదా చాలా బాగా వచ్చింది పూస పూసగా అని చెప్పి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తుంటే మీకు తెలుస్తుంది ఆల్రెడీగా, అందుకనే చెప్తున్నాను ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక కంటిన్యూ చేయండి ముందే చెప్పినట్టుగా. అండ్ ఈ నెయ్యిని చూస్తుంటే మీకు ఇంట్లో ప్రిపేర్ చేసిన దానిలా అనిపిస్తుందా లేకపోతే బయట కొనిన దానిలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ప్రిపేర్ చేసిన దాన్ని మంచిగా ఫిల్టర్ చేసుకొని ఒక గ్లాస్ జార్లో తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ప్లస్ మన హెల్త్కి కూడా మంచిది. మనం బయట కొనే గీలో కన్ఫామ్గా ప్రిజర్వేటివ్స్ అనేవి కలుస్తాయన్నమాట. ఎందుకంటే ఆ ఎల్లో కలర్ రావడానికి food colour etcetera etcetera mix చేస్తారనమాట. కానీ ఇక్కడ మీరు చూసినట్టయితే లైట్ ఎల్లో కలర్ షేడ్ వచ్చింది, ఇది రియల్ కలర్ అనమాట. అందుకనే అందరూ కూడా హెల్తీగా తినండి, హ్యాపీగా ఉండండి. ఇంకా వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, please do like, share, subscribe our channel friends. ఉంటా మరి, అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.